రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ ఎలక్షన్స్ కంటే ముందు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఫలితాలు వచ్చే ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎక్కడికో విదేశీ పర్యటనలకు వెళ్ళారు. ఎక్కడికి అసలు ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు తిరిగి వచ్చారు, ఏ దేశానికి వెళ్ళి వచ్చారు అనే దానికి సంబంధించి మినిమం మినిమం అసలు ఒక్క సింగిల్ అక్షరం అప్డేట్స్ కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వలేదు. అంతెందుకు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నారా లోకేష్ గారు ఒక్కరే ఎక్కడికో యూరోప్ పర్యటనకు వెళ్ళొచ్చారు, అది కూడా రహస్యంగానే ఉంచారు. ఆ తర్వాత ఎప్పటికో అది బయటపడింది. అరే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై నాలుగు సార్లు హైదరాబాద్కు వచ్చి వెళ్ళారట. ఎప్పుడైనా తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అదిగో హైదరాబాద్కి వెళ్తూ ఉన్నారు, హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చారు అని చెప్పి ఎప్పుడైనా వాళ్ళ పత్రికలు కానీ వాళ్ళ పార్టీ కానీ ఎప్పుడూ ప్రకటించలేదు, ఎప్పుడు బహిరంగంగా ట్వీట్లు వేయలేదు. నిపాసుకులు అంతెందుకు, మన దుబాయ్ పర్యటన ముగించుకొని వచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. ముగించుకొని వచ్చిన రోజు తుఫాన్ మీద సమీక్ష చేశారు ముఖ్యమంత్రి గారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు, వాళ్ళ పార్టీ వార్తలు ట్వీట్లు వేశారు. నేను చూశాను, ముఖ్యమంత్రి గారు గల్ఫ్ పర్యటనకు వెళ్ళారు కదా, తిరిగి అక్కడికి వచ్చారా కరకట్ట దగ్గర, అమరావతి ఆ కరకట్ట దగ్గర తన ఇల్లు ఇంటికి, లేకుంటే హైదరాబాద్ ఇంటికి వచ్చారా, సమీక్ష ఎక్కడి నుంచి చేశారు అని ఆ ఇన్ఫర్మేషన్ కోసం చాలా తనకలాడాల్సి వచ్చింది, ఎక్కడి నుంచి చేశారు అని. ఎందుకంటే వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఆ సోర్స్ అంటే ఎక్కడి నుంచి సమీక్ష చేశారు అనేది ఆ ప్లేస్ వేయలేదు, కనీసం ఆ పిక్స్ కూడా వేయలేదు. తీరా చూస్తే హైదరాబాద్ నుంచే సమీక్ష చేశారు. ఆ తర్వాత ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చారు, విమానంలో. అండ్ మూడు రోజుల నుంచి అమరావతి పరిధిలో ముఖ్యమంత్రి గారి ఇంట్లో అక్కడ ఇక్కడ బిజీగా ఉన్నారు. అంతేనా? కరోనా అప్పుడు అన్ని దాదాపు ఐదారు నెలలు ఆంధ్రప్రదేశ్ మొహం చూశారా చంద్రబాబు నాయుడు గారు కరోనా లాంటి కీలకమైన అప్పుడు? అప్పుడు కూడా తను హైదరాబాద్లో ఉన్నారా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, ఇటువంటివి ఏవి పెద్ద అప్డేట్ ఇవ్వకుండా ఉండ్రి. ఏదో జాగ్రత్తలు తీసుకోండి అని ప్రజలకు ఒక సూచన చేస్తూ ఉన్నట్లు, సలహా ఇస్తూ ఉన్నట్లు ట్వీట్లో వాళ్ళ పత్రికలో ప్రకటనలో వస్తూ ఉండే. అవునా? కానీ జగన్మోహన్ రెడ్డి గారి టీం నిజంగా చాలాసార్లు వీళ్ళు ఏం ఆలోచిస్తారో అర్థం కాదు. కానీ జగ నిన్న ట్వీట్ వేశారు ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి ఈరోజు తాడేపల్లికి వస్తారు, గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి ఆటి నుంచి తాడేపల్లికి వస్తారు అని. ఏమవసరం, ఎవరికి కావాలి అప్డేట్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఎవరికైనా అపాయింట్మెంట్స్ అవ్వో ఇవ్వో ఉంటే అటువంటి వాళ్ళకి ఏమైనా ఇంటర్నల్గా పార్టీ సర్క్యులేట్ చేసుకోవాలి. బెంగళూరు నుంచి తాడేపల్లి వస్తారని చెప్పి ఇటువంటి ట్వీట్ ఏమైనా అవసరమా? పోనీ అక్కడ తాగిండ్రా. ఈరోజు ఇంకా ట్వీట్ వేశారు ఏమంట, తుఫాను కారణంగా విమాన సర్వీసులు రద్దు కావడంతో మాజీ సీఎం వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ తాడేపల్లి ప్రయాణం వాయిదా పడింది అంట. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలియజేసిందంట. తుఫాను ప్రభావంతో గన్నవరం విమానాశ్రయానికి విమాన సర్వీసులు రద్దు చేశారు. విమాన సర్వీసులు పునరుద్ధరిస్తే రేపు ఆయన తాడేపల్లికి వస్తారు బెంగళూరు నుంచి అని ట్వీట్ ఇది. ఒక పక్క తుఫాను అని ప్రభుత్వం ఫుల్ హడావిడి చేసి ఉండి వాళ్ళు బ్రహ్మాండంగా పిఆర్ స్టంట్లు వేసుకుంటూ ఉంటే జగన్ ఆంధ్రప్రదేశ్లో లేరు అన్న మెసేజ్ ప్రపంచానికి తెలియజెప్పాలా? జనరల్గా వేరే వీళ్ళ వ్యతిరేకులు వీళ్ళను ద్వేషించే వాళ్ళు ఏదో వాళ్ళ ప్రచారానికి వాడుకున్నారు ఇటువంటి విషయాలు అనుకుంటే అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి జగన్ ఈరోజు వస్తాడు, లేదు జగన్ విమాన సర్వీసులు రద్దయినాయి కాబట్టి రాలేకపోయిండు, ప్రతి వారం వచ్చిపోతారు కదా, ఇది రెగ్యులర్ ట్రిప్పే కదా, దీన్ని ప్రత్యేకంగా ట్వీట్లు వేసి అప్డేట్ చేసి ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం ఇవి? అంటే జగన్ వ్యతిరేకులకు ఏదైనా మంచి కంటెంట్ కావాలి ట్రోల్ చేసేకి అని చెప్పి ఇది కంటెంట్ ఇస్తున్నారా వీళ్ళు? ఎవరైనా ఎవరైనా ఇట్లా వేస్తారా? విమాన సర్వీసులు పునరుద్ధరిస్తే రేపు వస్తారంట, పునరుద్ధరించకపోతే ఇంకో పది రోజులు వాయిదా పడితే, ఇంకో పదిహేను రోజులు వాయిదా పడితే ఇంకా అక్కడే ఉంటారా బెంగళూరులోనే? ఏమన్నా అర్థం పర్థం ఉందా ఈ ట్వీట్లు? ఇదేం ఇవేం అప్డేట్స్ అండి బాబు. ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియకుండా ఉండాలి కానీ, అంటే తెలియడం వల్ల నష్టమని కాదు, ఇట్లా ఎవరైనా బహిరంగంగా వేసుకుంటారా? సైక్లోను ఇబ్బంది ఉంది రాష్ట్రంలో, అందరూ హడావిడి చేస్తున్నారు, పిఆర్ స్టంట్లు. పాలకపక్ష ముఖ్యమంత్రి దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు ఎంత స్టంట్లు వేస్తున్నారో, ఏదో సీరియస్గా మాటలు చూస్తున్నారు, ఏదో ఒక ఆయన పెన్ను పేపర్ పట్టుకొని ఇట్లా గడ్డకేసి చేయి పెట్టుకుని ఫోటోలు పోజులు ఎత్తు ఉన్నారు, రకరకాల ఏం చేస్తున్నారు వీళ్ళు పేపర్లు రాసుకొని తెలియదు. పోనీయండి. ఇంకొందరు ఎమ్మెల్యేలు ఏందో ఇళ్ళ దగ్గరకు పోతూ ఉన్నారు, మోకాళ్ళ మీద కూర్చొని రండి అమ్మా బయటకు రండి మిమ్మల్ని మేము ఆదుకుంటామని ఇళ్ళలో ఉన్న వాళ్ళు బయటకు పిలుస్తున్నారు, ఏందేదో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్ గారు ఇక్కడ లేరు, విమానం రద్దు అయిపోయింది, రేపు వస్తారు, రేపు కానీ రద్దు కాకుండా వస్తారు, రద్దు అయితే ఎల్లుండి వస్తారు. ఇవి ఇది ఇది ట్వీట్లా, ఇది అవసరమా? ఏం ఆలోచించి ట్వీట్లు ఎత్తున్నారా వీళ్ళు? ఎవరయ్యా ఈ ట్వీట్లు ఎత్తున్నది? ఏం ఏం ప్రయోజనం అయ్యా ఇది వైసీపీకి? అధికారం లేకపోతే పోయి బెంగళూరులో ఉన్నారని చెప్పి ఇప్పటికే విమర్శలు చేస్తూ ఉన్నారు. దాన్ని మరింత బలం ఇచ్చే విధంగా ఇటువంటి ట్వీట్లు భలే ఉన్నారయ్యా నిజంగా. అరే ఆశ్చర్యం, వీళ్ళ రాజకీయ ప్రత్యర్థులను చూసి కూడా వీళ్ళు నేర్చుకుంటలేరు. వీళ్ళ రాజకీయ ప్రత్యర్థ ముఖ్యమంత్రి ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు పోతున్నారో చెప్పట్లే. అక్కడ డెబ్బై నాలుగు సార్లు హైదరాబాద్ వచ్చిపోయారంట. విదేశీ పర్యటన ముగించుకొని హైదరాబాద్కి వచ్చారా అమరావతికి వచ్చారా చెప్పక, ఆయన ఇది కరకట్ట ఇల్లు ఆటికి వచ్చారా చెప్పట్లే. విదేశీ ప్రయాణం ఎప్పుడు ముగించుకొని వచ్చారో కూడా అప్డేట్ లేదు. ఇంకేనా ప్రతి వారం బెంగళూరుకు వచ్చే ప్రయాణం మాత్రమే మీద మాత్రం ఒక ప్రయాణం మీద రెండు మూడు అప్డేటెడ్ ట్వీట్లు. అది అసలు వీళ్ళ వ్యూహం ఏంటి అంటే ఏం చెబుదాం అనుకుంటున్నారు ఆ ట్వీట్ల ద్వారా? ఆ ట్వీట్ల ద్వారా ఏంటి ఏం ఏం కన్వే చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళ పార్టీ వాళ్ళకి కన్వే చేస్తున్నారా, రాష్ట్ర ప్రజలకు కన్వే చేస్తున్నారా? తుఫాన్ ఎఫెక్ట్, తుఫాన్ ప్రభావం రాష్ట్రంలో ఫుల్ అది ఇది ఉంది, కానీ మాజీ ముఖ్యమంత్రి మా అధ్యక్షుల వారు మాత్రం బెంగళూరులో ఉన్నారు, రాలేకున్నారు ఈ ప్రభావం వల్ల అని చెప్పి ప్రజలకు చెబుతూ ఉన్నారా వీళ్ళు? భలే ఉన్నారా స్వామి. కనీసం ఏమైనా రవ్వంత ప్రయోజనం ఏమైనా ఉంటే ఇటువంటి ట్వీట్లు వేయాలి. ఎవరికి ప్రయోజనం ఈ ట్వీట్లు? ఓ భలే ఉన్నారా స్వామి.